Hi everyone, welcome to our channel. Shri Valli Devasena సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయ శిఖర ప్రతిష్ఠ మరియు కళ్యాణ మహోత్సవ సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలం లక్ష్మణేశ్వర గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ దుర్గా లక్ష్మణేశ్వర స్వామి ఆలయం వద్ద అఖండ అన్న సమారాధన మరియు శ్రీ రాజేష్ గురుస్వామి గారిచే భజన ఏర్పాటు చేశారంటండి. నేనైతే ఇక్కడికి వచ్చేసానండి. ఈ ఎంట్రన్స్ చూస్తున్నాం కదండి, చాలా చక్కగా ఉంది. ఇక్కడ చూస్తున్నాం కదండి, డెకరేషన్ చాలా బాగా ఏర్పాటు చేశారు. శివుడు అలాగే శంకు చక్రాలు ఏర్పాటు చేశారు, చాలా బాగుంది. ముందుగా మేము 3 సార్లు ఆలయం చుట్టూ ప్రదక్షిణ అయితే చేసాం. అలాగే ఇప్పుడు లోనికి వెళ్ళబోతున్నాం. అక్కడ నుండి వీడియో అయితే తీయడం జరుగుతుందండి. ఇప్పుడు ఆ వినాయక స్వామి వారు అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఉన్నారు ఇక్కడ, వారిని దర్శించుకున్నాం. అలాగే ఇక్కడ చూస్తున్నాం కదండి, వేలాది సంఖ్యలో భక్తులు భవానీలు అందరూ విచ్చేశారు. ఇప్పుడు మనం చూద్దామండి, సాక్షాత్తు ఆ లక్ష్మణ స్వామి ప్రతిష్ఠించిన శ్రీ దుర్గా లక్ష్మణేశ్వర స్వామి వారిని దర్శించుకున్నామండి. అలాగే ఈ ఆలయంలో అర్ధనారీశ్వరుడు, అలాగే శిలలపై ద్వాదశ జ్యోతిర్లింగాలు మరియు బిల్వాష్టకము మరియు లింగాష్టకము మరియు అష్టాదశ శక్తిపీఠాలు ఉన్నవండి ఇక్కడ శిలలపై. అలాగే ఇప్పుడు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయానికి చేరామండి. ఇక్కడ శిఖర ప్రతిష్ఠ చేశారండి. ఇక్కడ చూస్తున్నాం కదండి, అఖండ అన్న సమారాధన కార్యక్రమంకు వేలాది సంఖ్యలో జనం అయితే వచ్చారండి. ఇప్పుడు రాజస్వామి వారి భజనకు వచ్చామండి, చూద్దామండి.
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ఒక్కసారి హరిహర పుత్రుడు శబరిగిరి నిలయవాసుడు అయ్యప్ప స్వామిని మా చాగంటి మురళీకృష్ణ గారు అన్నదానం భక్తులకే కాదండి, శబరిమల అయ్యప్ప స్వామిని కూడా పిలిచారటండి వెళ్ళి. మీకు తెలిసే విషయం, ఎందుకంటే దీక్ష పరులు ఉంటారని స్వాములతో పాటు మా చాగంటి మురళీకృష్ణ చిన్నగారు శబరిమల అయ్యప్ప స్వామికి కూడా అన్నదానానికి రమ్మని పిలిచి స్వామివారిని ప్రసాదం తీసుకోమని వెళ్ళారట. మరి అన్నదాన ప్రభు ఏ విధంగా వస్తున్నాడు ఒక్కసారి. అన్నదాన ప్రభువే శరణం అయ్యప్ప. అంత ప్రేమతో మరి చిన్నగారు పిలిస్తే స్వామి రాకుండా ఉంటాడా? అడుగు వచ్చాడయ్యప్ప, ఇడుగు వచ్చాడయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. ఏంటమ్మా స్వామి శరణం. అలా వచ్చి రావడానికి కొంచెం దారంటే ఇవ్వండి శరణం అయ్యప్ప అందరూ కూడా. స్వామి ఒక్కసారి ఇలా రెండు చేతులు జోడించి పిలాలి. రమ్మంటే రాడాయన. చెప్తున్నానండి, అయ్యప్ప శరణఘోష ప్రియుడు. రెండు చేతులు జోడించి శరణాలు చెప్తూ పిలవాలి. ఒక్కసారి అందరూ జోడించండి. స్వామి రావయ్యో, అయ్యప్ప రావయ్యా. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి సోమవారం వచ్చింది. శ్రీ దుర్గా లక్ష్మణేశ్వర స్వామి సన్నిధిలో ఉన్నాం. అందరూ కూడా నేను చెప్పినట్టుగా ఇలా రెండు చేతులు జోడించాడు పరమేశ్వరుని ఒక్కసారి స్మరించుకుందాం. ఓం నమ శివాయ. గట్టిగా, ఇంకా గట్టిగా పాడొచ్చు. ఇక్కడున్న ప్రాంగణంలో ఉన్న జనం అందరంటే కైలాసం నుంచి దిగొచ్చేస్తాడు శివుడు. ఓం నమ శివాయ. అమ్మ, మానవుడికి జాలన్నదే లేదని అమ్మవారు అడుగుతుందంట. లక్ష్మణేశ్వరం వెళ్ళాలి జాలారండ, నేను అన్నదానానికి జాలారన్నా. లక్ష్మణేశ్వరం వెళ్ళాలి జాలారండ, స్వామి అన్నదానానికి జాల.